Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు ఇంకొక తొమ్మిది చుక్కల ముగ్గు ఇంకో పొడుపు కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు పొడుపు కథ ఏంటి? ఈరోజు పొడుపు కథ చూద్దామా? మాటలు మాట్లాడను కానీ నిజం చెప్పేవాడిని, నీ రూపం చూపించి నిన్ను నువ్వు చూసేలా చేస్తాను. ఏమిటిది? మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసిందా? ఇంకొకసారి చూద్దాం ఈరోజు పొడుపు కథ. మాటలు మాట్లాడను కానీ నిజం చెప్పేవాడిని. నిజమంటే మీ ఫేస్ ఎలా ఉందో చెప్తుంది. నీ రూపం చూపించి నిన్ను నువ్వు చూసేలా చేస్తాను. ఏమిటిది? మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసిందా? కొంచెం కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు మనం నిన్న పొడుపు కథ ఏంటో చూద్దామా? నిన్న పొడుపు కథ: రోజంతా తిరుగుతాను కానీ ఎక్కడికి పోను, చాలా ముఖాలు ఫేసెస్ చూస్తాను కానీ ఒక్క మాట కూడా మాట్లాడను, చెప్పను అని అడిగాను. ఏమిటది? మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసిందా? దీని ఆన్సర్ వచ్చేసి గడియారం. గడియారం అన్నా అనొచ్చు, లేదా క్లాక్ అని కూడా చెప్పచ్చు. దీని ఆన్సర్ గడియారం అని ఎలా వచ్చింది? మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఐడియా ఉంటే కమెంట్స్లో చెప్పండి. మీకు ఇలాంటి పొడుపు కథలు, ఇలాంటి ముగ్గులు మరిన్ని కావాలా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈరోజు పొడుపు కథ యొక్క ఆన్సర్ కావాలా? అయితే రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి. ఈ గడియారం అనే ఆన్సర్ ఎలా వచ్చిందని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Thank you all.